ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. వేరియస్ డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్ తాలూకా స్టేటస్ ఏంటి, కరెంట్గా విజన్ డాక్యుమెంట్స్ ఎలా తయారు చేస్తున్నారు, జిల్లా విజన్ డాక్యుమెంట్ ఎలా చేస్తున్నారు, అలాగే కాన్స్టిట్యున్సీ విజన్ విజన్ డాక్యుమెంట్ ఎలా చేస్తున్నారు, అలాగే మండల్ కూడా డివైడ్ సబ్ డివైడ్ చేస్తూ mandal level constituency vision plan documents రేపు నెక్స్ట్ రివ్యూ మీటింగ్ కల్లా తయారు చేయమని దానికి కావాల్సిన గైడ్ లైన్స్ ప్లస్ ఇప్పుడున్న స్టేటస్, ఈచ్ డిపార్ట్మెంట్ స్టేటస్ తెలుసుకోవడం, అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్ తాలూకా రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. ఎంటైర్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, మండల్ ఆఫీసర్స్తో కలిపి సెర్ప్ మీటింగ్ రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సెర్ప్ డిపార్ట్మెంట్లో వెలుగు టూ పాయింట్ ఓ కాన్సెప్ట్ అంటే లైవ్లీహుడ్స్ ఎలా తీసుకురావాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మహిళల్లో ఎలా తీసుకురావాలి, ఎస్హెచ్జి గ్రూప్స్ని ఎలాగ మనం పోవర్టీకి దూరం చేసే విధానాన్ని ఎలా తీసుకురావాలి, అంటే ఎలాగ మనం వాళ్ళ వాళ్ళ తరగ ఆర్థిక స్థితిగతులు ఎలా మెరుగుపరచాలన్న ఆలోచనతో ఈరోజు కొత్త కాన్సెప్ట్లో సెర్ప్లో అడాప్ట్ చేశాము. దానికి కావాల్సిన కన్ కన్వర్జెన్స్ మీటింగ్స్ కూడా ఈరోజు శ్రీకాకుళం కేంద్ర కేంద్రంగా దాన్ని పెట్టడం జరిగింది. అలాగే విజన్ డాక్యుమెంట్స్ గురించి కూడా డిస్కషన్ జరిగింది. సో మీటింగ్ బాగా జరిగింది, సుదీర్ఘమైన మీటింగ్. సో డెఫినెట్గా ఒక మంచి అప్రోచ్తో, ఒక పాజిటివ్ వైపుతో ఎంప్లాయీస్ అందరూ పనిచేయడానికి ఆస్కారం చూపిస్తారని అనుకుంటున్నాను.
ఈ పావర్టీ ఎలిమినేషన్ పీ ఫోర్ ఉంది కదా, దాన్ని.
అలాగే పీ ఫోర్ మోడల్ కూడా మనం ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి వారు లాంచ్ చేయడం జరిగింది. అంటే పీ ఫోర్ మోడల్ ఎలా అడాప్ట్ చేసుకోవాలి, ఈ కాన్సెప్ట్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, కార్పొరేట్స్ని బిలో పవర్టీలో ఉన్న ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకుంటే దానికి వాళ్ళకి ఎలాంటి సిస్టమ్ గైడెన్స్ దొరుకుతుంది, ఆర్థిక గైడెన్స్ ఎలా దొరుకుతుంది, అలాగే వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ గైడెన్స్ కూడా, ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, ఏ రకంగా వాళ్ళు పోవర్టీ నుంచి పైకి వచ్చే అవకాశం ఎలా వస్తే బాగుంటుందని కూడా కొన్ని కార్పొరేట్స్ని సుమారు ఇరవై లక్షల ఫ్యామిలీస్ని లింక్ చేయడం జరిగింది. అలాగే పీ ఫోర్ మోడల్లో కూడా కార్పొరేట్స్ని ఇక్కడ కొంచెం సిఎస్ఆర్ ఫండ్స్ యూస్ చేసుకుంటూ కొంత లైవ్లీహుడ్స్ క్రియేట్ చేయడానికి ఎలాగ మనం కామన్ ఫెసిలిటీస్ చేయడానికి ఎలాగ మనం వాళ్ళ తాలూకా సపోర్ట్ ఇవ్వచ్చు. అలాగే ఈరోజు పీ ఫోర్ మోడల్లో కూడా మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అవ్వచ్చు, లేకపోతే స్టార్టప్ ఇంక్యుబేషన్స్ ఎలా తీసుకురావాల్సిన మీద కూడా పీ ఫోర్ మోడల్ ఎక్కువ జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈరోజు ఒక కాంపోజిట్ మోడల్లో కంక్లూజ్ అంటే అన్నీ కలిపి గ్రోత్ రేట్ని ఫాస్టన్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. దాన్ని అడాప్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఎంప్లాయీస్కి ఉంది. ఎందుకంటే ఈరోజు ఎంప్లాయీసే ప్రభుత్వాన్ని దగ్గరగా తీసుకువెళ్ళి గ్రౌండ్ చేసే అవకాశం ఉంటుంది. ప్రజాప్రతినిధులుగా మేము దాన్ని సపోర్ట్ చేసే విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తాము. సో దాన్ని మోటివేషన్ మీటింగ్గా ఈరోజు ఈరోజు శాసనసభలు అందరూ కూడా అటెండ్ అయ్యారు. అలాగే minister for agriculture, honourable minister for agriculture Atchannaidu గారు కూడా అటెండ్ అయ్యారు. సో మంచి మీటింగ్ అయిందని భావిస్తున్నాను.